Hi friends, good morning. ఇవాళ మనం సాంబార్ చేద్దాం. ఇలా స్టైల్లో సాంబార్ ఎలా చేయాలో చూపిస్తాం. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ, దోసకాయ, టమాటా, బెండకాయ, ములక్కాడ, కరివేపాకు, నానబెట్టుకున్న చింతపండు. ఆల్రెడీ పప్పు ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు పప్పు గుత్తితో పప్పుని ఇలా మెదుముకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా. ఇప్పుడు ఫ్రెండ్స్ ఆల్రెడీ పప్పు మెదుపుకొని పైన పెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు రసం పోసుకుంటున్నాను. చింతపండు రసం కూడా పోసుకున్నాను కదా, ఇదిగోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ ముక్కలు అన్నీ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆల్రెడీ పప్పు ఉడకబెట్టుకున్నప్పుడు పసుపు వేసుకున్నా కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కారం. మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్, మీరు దాన్ని బట్టి వేసుకోండి. లైట్గా పసుపు, ఉప్పు ఆల్రెడీ పప్పు రుబ్బినప్పుడు వేసుకుంటాను ఫ్రెండ్స్. చాలా పోతే ఇంకొంచెం వేసుకోండి.
ఇప్పుడు ఈ పొంగు వచ్చిందాక మరగబెట్టుకుందాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే సాంబార్ పొంగొచ్చింది. ఇప్పుడు మనం వీటిని ముక్కలన్నీ ఉడికేదాకా బాగా మరిగించుకుందాం సాంబార్. ఫ్రెండ్స్, పప్పుచారు మరిగింది, ముక్కలు కూడా ఉడికినాయి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు మీద ఎండుమిరగాయలు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసుకుందాం. అబ్బా, మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ. ముక్క ముద్ద ముద్దకి ముక్క వచ్చింది, పల్చగా ఉంది చూసుకుని.
ఇంకా సాంబార్ పొడి వేసుకొని దించేసుకోవడమే. రెడీ అయిపోయింది సాంబార్. ఓకేనా friends, bye. Please support me my channel. ఈ సాంబార్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.